పలానా డైరెక్టర్లు సినిమా చూసి వెంటనే రివ్యూ వచ్చి చెప్పేస్తున్నారు, కలెక్షన్ తగ్గుతుంది. అండ్ సినిమా చూసే వాళ్ళు కూడా ఏం చూద్దాంలే అన్నట్టు ఆగిపోతున్నారు. మీరు రివ్యూ చేయడంలో తప్పు లేదు, కానీ ఒక 3-4 డేస్ గ్యాప్ ఇచ్చి చేయండి అని అంటున్నారు. సరే, ఇప్పుడు నిన్న రిలీజ్ అయింది మూవీ, 3 రోజుల తర్వాత రివ్యూ చేసాం. అప్పుడు బాగలేదు, చండాలగా ఉంది, అసలు ఆడదు, అనవసరం అంటే తప్పులేదు. ముందు చెప్తే తప్పు. అదే రివ్యూ కదా, ఎప్పుడు ఇస్తే ఏంటి? సరే, కొంతమంది రివ్యూ యూస్ కోసం చెప్పేవాళ్ళు ఉన్నారు, కొంతమంది నిజాయితీగా చెప్పేవాళ్ళు ఉన్నారు, ఇంకొంతమంది అక్కడే కూర్చొని రివ్యూ చేసేవాళ్ళు ఉన్నారు. వీరందరూ ఒక ఎత్తు అయితే వాళ్ళు కష్టపడుతున్నారు, ఓపికతో కూర్చొని మాట్లాడుతున్నారు. ఒక పెద్ద మనిషి, సో దేశాలు దేశాలు తిరిగి దేశాల్లో ఉన్న చెత్తంతా తినే ఒక మనిషి, వేరొక దేశంతో మన దేశాన్ని తక్కువ చేసి పోల్చే మనిషి, ఈరోజు బాలయ్య బాబు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, సినిమా సో మీరు మరి నువ్వు కూడా వ్యూస్ కోసమే చేసావు కదా. అది యూస్ కూడా చేయకుండా దానికోసమే చేశాను అని అనేది ఏం లేదు కదా. నువ్వు కూడా 2 రోజుల క్రితమే, సో 2 రోజుల ముందే వీడియో పెట్టేసావు. అంటే నీకు యూస్ కోసం ఇలాంటి పెడితేనే నీకు వస్తున్నాయనా? ఎలాగో నువ్వు దేశాలు దేశాలు ఆడ ఈడ తిని ఆడ మురిగిపోయిన గుడ్లు, పాములు, పురుగులు, చెత్త అన్నీ తింటున్నావు కదా. మరి అక్కడ దేశంలో ఉన్న ఫుడ్ నీకు అన్నీ బాగా నచ్చాయి, మన దేశం వచ్చేసరికల్లా నీకు నచ్చదు. అక్కడికున్న ఫ్రీడమ్ ఈడికి లేదనా? అయినా సరే నువ్వు తిరిగి నువ్వు కూడా సంపాదించుకోవడానికే పోయినావు కదా. వాళ్ళు అంతే, వాళ్ళకి నచ్చింది అంటే వాళ్ళు పర్సనల్గా ఏమైనా గ్రజ్ పెట్టుకొని నేను చేయట్లేదు. వాళ్ళకి నచ్చిందంటే నచ్చిందని చెప్తున్నారు, బాగుందంటే బాగాలేదని చెప్తున్నారు. వాళ్ళ ఇప్పుడు నాకు ఒపీనియన్ ఉంది, పలానా చోట బిర్యానీ, సమ్ బిర్యానీ అనుకో ఫేమస్ కదా, ఆ పలానా చోట బిర్యానీ బాగుందంటే నాకు నచ్చింది, నాతో పాటు వచ్చిన వాళ్ళకు కూడా నచ్చాలని గ్యారంటీ లేదు కదా. సో సినిమా కూడా అంతే. సరే, వీళ్ళు 2-3 రోజులు ఆగి చెప్తే మీరు అప్పటికి వెళ్ళినప్పుడు కొంతమంది అయితే కామెంట్ చేస్తారు, ఈ సినిమా రివ్యూ చేయండి, అది చేయండి, ఇది చేయండి, ఈ కలెక్షన్ అంతా, ఆ కలెక్షన్ అంతా, ఎన్ని టమాటాలు ఇస్తారు, ఎన్ని ఉల్లిగడ్డలు ఇస్తారు. నిజం చెప్పే వాళ్ళైతే తప్పు, ఏ అబద్ధం చెప్పినా, ఏ దిక్కుమాలి అన్నీ చెప్పినా సరే అది కరెక్ట్. నాన్న విషయం చెప్పే సోదంతా యూస్ వచ్చేసరికల్లా నీ కాళ్ళు భూమి మీద ఆగట్లేదు ముందు. అంటే నువ్వు పెద్ద సెలబ్రిటీ కదా, కొన్ని రోజులు బెట్టింగ్ మీద పడ్డావు, బెట్టింగ్ మీద పడి అప్పుడు సంపాదించుకున్నావు, ఇప్పుడు దేశాల మీద తిరుగుతావు. సరే తిరుగు, అంతేలే కానీ వీళ్ళ తప్పు వాళ్ళు కరెక్ట్ అని జడ్జ్ చేయాల్సిన అవసరం అసలు నీకు లేదు. ఎందుకంటే నువ్వు ఈ దేశంలోనే ఉండే మనిషివి, లేని మనిషివి, పక్క దేశాల గురించి మాట్లాడుకో, కానీ మన భారతదేశం గురించి మాట్లాడాల్సినంత భారతీయ పౌరుడేం కాదు నువ్వు కదా. కాబట్టి మన దేశంలో ఉన్నప్పుడు సరే అనుకో, కానీ పక్క దేశంలో పోయి మన దేశాన్ని ఆడ దేశాన్ని ఈడ ఆడ కంపేర్ చేసి మాట్లాడుతావు నువ్వు. కాబట్టి నువ్వు అన్న ఒక చెత్తని ఏరి పడేస్తే అయిపోయి, నువ్వు ఇంకొకసారి ఇండియాలో అడుగు పెట్టకుండా ఉంటే పోతుందేమో అనిపిస్తుంది నాకు. మీరేమంటారో కామెంట్ చేయండి.